అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ ఏం నేస్తం ఎట్లా ఉంది? అనగనగా ఒక అడవిలో ఒక పావురం. ఆ పావురానికి ఒక నక్కకి మంచి స్నేహం. అయితే నక్క జిత్తుల మారిది, పావురం వెర్రిబాగుల్ది. ఒకనాడు నక్క పావురాన్ని దగ్గరికి పిలిచి అన్నది కదా, నేస్తం నేస్తం, ఒక సంగతి చెప్తా విను. ఎవరైతే నన్ను బాగా నవ్విస్తారో, ఎవరైతే బాగా ఏడిపిస్తారో, ఎవరైతే నాకు కడుపు నిండా భోజనం తెచ్చిపెడతారో వాళ్ళే నాకు నిజమైన స్నేహితులు. నువ్వు ఈ పనులన్నీ చేయగలిగితేనే నాకు నిజమైన స్నేహితురాలివి, లేకుంటే కాదు అని చెప్పింది. ఓ ఇదే పాటి, చూపిస్తాను కదా నా తెలివితేటలు అని నమ్మబలికింది పావురం. పావురం పైన ఎగురుతూ నక్క భూమి మీద నడుస్తూ సాగిపోతున్నాయి. ఆ దారిని ఇద్దరు బాటసారులు వెళుతున్నారు. ముందు పోతున్న వాడి మూట మీద మెల్లిగా వాలింది పావురం. భలే బాగున్నదిరా ఈ పావురం పెంచుకోవటానికి అని చెప్పి రెండవ బాటసారి పావురాన్ని పట్టడం కోసం చేతికర్ర విసిరాడు. అది వెళ్ళి సరాసరి మొదటివాడి కాలికి తగిలింది. ఇంకేం, ఇద్దరి మధ్య జగడం పడింది. ఇదంతా వినోదంగా చూసి నక్క పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వింది. పావురం వచ్చి ఏం నేస్తం ఎట్లా ఉంది అని అడిగింది. చాలా బాగున్నదంటూ సంతోషాన్ని తెలిపింది నక్క. మరికొంచెం ముందుకు సాగిపోయినాయి నక్క పావురము. అక్కడ రెండు వేట కుక్కలు కనిపించాయి. పావురం వెళ్ళి వాటి మీద వాలి చురచురా పొడిచి ఉసిగొల్పింది. తను పోయి చెట్టు మీద కూర్చుంది. కోపంతో ఉన్న ఆ వేట కుక్కలు నక్క కంటపడగానే దాన్ని పట్టి పల్లార్చి నానా హింసలు పెట్టినాయి. బాధకి తట్టుకోలేక నక్క ఏడ్చి రాగాలెట్టింది. పావురం దిగి వచ్చింది. ఏం నేస్తం ఎట్లా ఉంది అని పలకరించింది. ఏం చెప్పమంటావు, కుక్కలు నన్ను చంపి వదిలినాయి, ఇట్లా ఏడుస్తున్నా అన్నది. మళ్ళీ మామూలుగా వెళుతున్నాయి నక్కా పావురము. ఒక పల్లెపిల్ల తట్టలో భోజనం పెట్టి పొలంలోకి పట్టుకు వెళ్తుంది. పావురం దాని మీద వాలి బుట్ట తిరగదోసింది. ఇంతలో నక్క అగపడేసరికి తట్ట అక్కడే వదిలేసి ఆ అమ్మాయి హడలి పారిపోయింది. నక్క హాయిగా కడుపు నిండా భోంచేసింది. పావురం వచ్చి ఏం నేస్తం ఎట్లా ఉంది అని అడిగింది. చాలా బాగుంది, నేస్తం అంటే నువ్వే నిజమైన నేస్తానివి అంటూ అనేక విధాలుగా పావురాన్ని నక్క పొగడడం ప్రారంభించింది. అప్పటి నుంచి ఆ రెండు నిజమైన నేస్తాలుగా ఉండిపోయినాయి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.